అందరికీ నమస్కారం. సమాచారం మరియు విశ్లేషణాత్మక సేవ మీతో సన్నిహితంగా ఉంది GURU.Markets. కంపెనీ సారాంశం డేటాతో ప్రారంభిద్దాం. మీకు ఆసక్తి ఉంటే మీరు దానిని పాజ్ చేయవచ్చు. ప్రశ్నలో ఉన్న సంస్థ యొక్క అన్ని సూచికలను మరింత నిశితంగా పరిగణించాలని మేము ప్రతిపాదిస్తున్నాము. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రధాన ప్రాథమిక సూచికలను విశ్లేషిస్తాము. Opendoor Technologies Inc, ticker OPEN. సమీక్ష 06 ఆగస్టు 2025 నాటికి ప్రస్తుత సమాచారాన్ని ఉపయోగించి సృష్టించబడింది. వర్గీకరణ ప్రకారం GURU.Markets company Opendoor Technologies ఉపవర్గానికి చెందినది. అకామోడేషన్ 39 కంపెనీలు పోలికలో పాల్గొంటాయి. ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను కనుగొనండి. సందేహాస్పద కంపెనీకి మొత్తం స్కోర్ -10 పాయింట్లలో 7.5. ఉపవర్గానికి సగటు స్కోరు 2.6 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే సాధారణంగా మార్కెట్ ఫ్రేమ్వర్క్లో మేము చూస్తాము మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.7 పాయింట్లు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా కంపెనీకి 7.5 పాయింట్లు. Opendoor Technologies company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం Opendoor Technologies మరియు ఉపవిభాగం కంపెనీలు. గత 12 నెలల్లో కంపెనీ షేర్లను మనం చూడవచ్చు. Opendoor Technologies INC 18.5% dynamics చూపించింది. 7% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. సంస్థ యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ Opendoor Technologies మొత్తం $1.84 బిలియన్లు. ఉపవర్గం యొక్క మార్కెట్ క్యాపిటలైజేషన్ $214 బిలియన్లు. కంపెనీ పుస్తక విలువ 58 సెంట్లు బిలియన్లుగా అంచనా వేయబడింది. $88 బిలియన్ల ఉపవర్గం యొక్క పుస్తక క్యాపిటలైజేషన్తో. స్టాక్ మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చిన తరువాత మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Opendoor Technologies Inc market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.86%. పుస్తకం విలువ 0.665%. ఉపవర్గంలో మార్కెట్ మరియు బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ యొక్క కంపెనీ వాటా మూల్యాంకనం చెడు -1 పాయింట్. కంపెనీ ఆర్థిక బాధ్యతలు $2.29 బిలియన్లు. పుస్తక విలువకు రుణం కంపెనీ ఈక్విటీలో 393%.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయిని అంచనా వేయడం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ మార్కెట్ ధరతో దాని లాభంలో బ్యాలెన్స్ 0. ఉపవర్గానికి సగటు 16.7. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -$369 మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తెలియవు. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు లాభం యొక్క సూచిక యొక్క అంచనా చెడు -1 పాయింట్. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.4. ఉపవర్గంలో సగటు 1.3. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే కంపెనీ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $5,140 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం తెలియదు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే ఆశించిన భవిష్యత్ అమ్మకాల వాల్యూమ్ల సూచికల మూల్యాంకనం చెడు -1 పాయింట్. అమ్మకాల మార్జిన్ -7.2%, ఉపవర్గానికి సగటు 8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే లాభదాయకత అంచనా టోలెట్ -0.5 పాయింట్లు. ఉపవర్గంలోని ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 0.239%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 260% తక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తం $1,250,000 సమానం. ఉపవర్గానికి ఇది $348,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ప్రతి ఉద్యోగికి మూలధన పరిమాణం అంచనా ఆమోదించదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం -253,000 డాలర్లు. ఉపవర్గంలో సగటు 29,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగి ఆదాయం వాటా $3,486,000. ఉపవర్గంలో $260,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ఒక్కొక్క ఉద్యోగికి ఆదాయం వాటా మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. స్వల్ప లావాదేవీల పరిమాణం 22.2%, ఉపవర్గానికి సగటు 3.6%.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 64% స్థాయిని చూపుతుంది. Opendoor Technologies ఉపవర్గంలో ఈ స్థాయి 52%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $2.51. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు 92 సెంట్లు. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక మూల్యాంకన సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో గతంలో తీసుకున్న అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు OPEN పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా Opendoor Technologies స్టాక్ మూల్యాంకనం కోసం సమాచారం మరియు సూచన వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $2.52 వద్ద అమ్మకపు వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ వాల్యుయేషన్ మరియు ధర మార్పు కారణంగా ఈ ఒప్పందం తెరవబడింది. అకీమ్ ఇండెక్స్ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. లాభం 0.76 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 4.28 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో సెప్టెంబర్ 5, 2025న ట్రేడింగ్ ముగిసే సమయానికి ఆర్డర్ స్వయంచాలకంగా మూసివేయబడుతుంది లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ FVRR ప్రధాన కొనుగోలు లావాదేవీ. ప్రధాన ఆర్డర్కి సంబంధించిన వీడియో ఇప్పటికే ఛానెల్లో ప్రచురించబడింది. ఆర్డర్లలో ఒకటి మూసివేయబడినప్పుడు ప్రధానమైనది లేదా బ్యాలెన్సింగ్ ఒకటి వ్యతిరేక క్రమం వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. చివరి వరకు వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రతి ఒక్కరికీ చాలా ధన్యవాదాలు. GURU.Markets.